నేను ఈ సంబంధం ఒప్పుకోవడానికి కారణం మీ అందం చూసి కాదు. పెళ్లి చూపుల ఫోటో అయితే రంగురంగు చీరలతో రకరకాల వింత మేకప్లతో పంపిస్తారు. కానీ మీరేమో ఏదో ఆధార్ కార్డుకి దిగినట్టు దిగి అందులో ఏదో మిగిలిపోయిన ఫోటో పంపించినట్టు పంపించారు. అప్పుడే అర్థమైంది మీ సింపుల్సిటీ.
రండి కూర్చోండి. తాగడానికి ఏమైనా తీసుకురమ్మంటారా?
తీసుకురండి.
సరే.
అమ్మా, కూల్ డ్రింక్లు గట్టా ఏమొద్దమ్మా. లాస్ట్ టైం ఇలాగే మీరు కూల్ డ్రింక్ ఇస్తే మీ అమ్మాయి వాటికి డబ్బులు వేసింది. మంచినీళ్ళు తేయండి అమ్మా చాలు.
సరే పంతులు గారు.
శుక్ర మేష. అవును, రావు గారు ఎన్ఆర్ఐ సంబంధం అడిగారు. Thank you అమ్మా.
అది మా అమ్మాయి సంబంధం ఏమైంది పంతులు గారు?
అదే అదే ఆ పని మీద వచ్చానమ్మా. పెళ్లి కొడుకుల అమ్మగారు మన అమ్మాయి ఫోటో చూస్తానంటున్నారు. ఒక్కసారి మీరు ఫోటో ఇస్తే వాళ్ళకి చూపించేసి వస్తా.
ఫోటో తెప్పించమంటారా? సరే. లావణ్య, లావణ్య, ఫోటో ఒకటి తీసుకురావే నీది.
సరే.
వచ్చేస్తుంది.
ఇంకేంటమ్మా విశేషాలు?
చెప్పాలి పంతులు గారు.
ఇదిగోండి.
అమ్మా, నేను ఫోటో అడిగింది పెళ్లి చూపులకి, మీ అమ్మగారు పెన్షన్కి కాదు.
మా దగ్గర అదే ఉంది. వాళ్ళకి ఇష్టమైతే పెళ్లి చూపులకి రమ్మనండి, లేకపోతే వేరే సంబంధం వెతుక్కోమనండి. ఇప్పుడు ఈ పెళ్లి కోసం 500 ఖర్చు పెట్టి ఫోటో దిగాలా? వాళ్ళకి అంతగా కావాలంటే 500 నాకు పంపించమని చెప్పండి, అప్పుడు ఫోటో దిగి పంపిస్తాను. సరేనా?
దీన్ని ఎవరు చేసుకుంటాడో కానీ ఆడు సచ్చాడే.
నేను ఎప్పటికీ 5 పెళ్లి చూపులకి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా ఓ కూల్ డ్రింక్ కొంటే ఇంకో కూల్ డ్రింక్ ఫ్రీ ఇచ్చినట్టుగా అందరూ అదే ఇచ్చేవారు. మీరు అలా కాదు. అప్పుడే గేదె నుండి పిండిన మజ్జిగ, చచా గేదె నుంచి వచ్చిన పాలు నుంచి వచ్చిన మజ్జిగ ఇచ్చారు. అప్పుడు అర్థమైంది అవతల వాళ్ళ మీద మీకున్న రెస్పెక్ట్ ఏంటో. ఈ రెండు విషయాలు చాలవా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి? నాకు ఓకే, మరి మీకు?
ఓకే. ఏమండి మజ్జిగ?
ఆ?
దేనికది?
ఆ? అదేంటే, పెళ్లి చూపులు చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ కోసం.
ఏ మతిగట్ట పోయిందిటి. అదుంటే మనం వారం రోజులు తాగొచ్చు. అయినా లీటర్ 60 రూపాయలు. కనీసం వాళ్ళకి 3 లీటర్లు తగలబోయాలి. అంటే 200 దండగా.
ఆ? మరి వచ్చిన వాళ్ళకి ఏం ఇమ్మంటావే?
నాన్నకి ఒక 20 రూపాయలు ఇచ్చి 2 పెరుగు ప్యాకెట్లు తీసుకురమ్మను. అదే మజ్జిగ చేసిస్తే సరిపోతుంది కదా.
మరి రెండు పేరు ప్యాకెట్లు అంటే ఎక్కువైపోతాయేమోనే.
అయితే ఒకటి తెమ్మను.
ఆ? సరిపోయింది.
ఇంకోసారి నాకు మజ్జిగిచ్చావనుకో మర్యాదగా ఉండదు చెప్తున్నా.
అయ్యో, అది మజ్జిగ కాదు, గెంజి. అన్నం వాచాక నీళ్ళెందుకు వేస్ట్ చేయడమని నిమ్మకాయ పిండిచ్చా.
పోలే, నిమ్మకాయ ఖర్చు చింతపండు వేయలేదు.
చింతపండు నేనెందుకేస్తానండి, బయట దిష్టి నిమ్మకాయ ఉందిగా, అది వాడా.
అమ్మా, ఇన్ని బ్రష్లు ఉన్న ఎవరి చెత్తబొట్లో తెచ్చిందేంటో. లావణ్య,
హా,
లావణ్య, ఇక్కడ పేస్ట్ కనపట్లేదు.
కనిపించదు.
ఏం తినేసావా?
లేదు, కొండ మానేసా.
మరి ఇప్పుడు బ్రష్ ఎలా చేయాలి?
ఏ ఉండవయ్యా, వస్తున్నా. ఇంగోండి.